హలో, నేను మీ మానస ప్రియదర్శిని. అందరు ఎలా ఉన్నారు? గణేష్ నవరాత్రులు వచ్చాయంటే చాలు అసలు 9-10 రోజులు మన అందరికీ కూడా సందడే సందడిలాగా ఉంటుంది కదా. ఎక్కడ చూసినా గణేష్ విగ్రహాలు ఒక్కొక్క చోట ఎంతో అట్రాక్టివ్గా ఉండడం కానీ, పెద్దగా ఉండడం కానీ, ఇవన్నీ చూస్తుంటే అసలు ఎంత బాగా వాళ్ళు తయారు చేసి ఉండొచ్చు అన్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది కదా. అలాగే మన హైదరాబాద్లో అయితే ఇంకా అంటే ప్రతి ప్రాంతంలో ఉంటుంది, హైదరాబాద్లోనే అని కాదు. కానీ హైదరాబాద్లో మేము ఉంటాం కాబట్టి నేను హైదరాబాద్ గురించి చెప్పగలను. హైదరాబాద్లో అయితే బేగం బజార్ అండి. ఈ ఏరియాలో నేను చూసినటువంటి ఈ యొక్క విగ్రహాలను ఈరోజు మీకు కూడా దర్శనం చేయించాలని చెప్పేసి నేను ఈ యొక్క వీడియో అనేది నేను తీయడం అనేది జరిగిందనమాట. నాకైతే అన్ని ప్రాంతాల్లో కంటే బేగం బజార్లో ఉన్నటువంటి గణేష్ విగ్రహాలను చూస్తుంటే మాత్రం అసలు అబ్బా ఎంత అట్రాక్టివ్ అండి. ఒక్కొక్క విగ్రహము ఒక్కొక్క స్పెషల్గా ఉందన్నమాట. చాలా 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 బాగా నచ్చింది. అసలు ఈ ఫొటోస్ కంటే రియల్గా చూస్తే ఇంకా బాగుంది. వీలైతే బేగం బజార్కి వెళ్ళి అక్కడ గణేషులను చూడడానికి ట్రై చేయండి. చాలా బాగున్నాయి. ఒక్కొక్క విగ్రహము ఒక్కొక్క అట్రాక్టివ్నెస్. ఆ విగ్రహంలో ఆ గణేషుని యొక్క మొహంలో కళ అనేది కూడా అసలు ఎంత ఉట్టిపడుతుందంటే అలా ఉందన్నమాట. నిజంగా ఎంత అది అంటారు చూడండి, విగ్రహం అన్నట్టుగానే కానీ మనము పూజ చేయగానే అక్కడ స్వామివారు ఆటోమేటిక్గా కొలువైపోతారేమో మరి. అందుకే ఆ విగ్రహంలో కూడా ఆ యొక్క కళ అనేది నిజంగా స్వామివారు కూర్చున్నారా అలాగే అక్కడ ఉన్నారా అన్నట్టుగా మనకు కనిపిస్తుంది. ప్రతి ఒక్క విగ్రహంలోనూ ఒక్కొక్క ప్రత్యేకత అండి. ఇవి నిజంగా చెప్తున్నా, ఇలా వీడియో కంటే మీరు బేగం బజార్కి వెళ్ళి డైరెక్ట్గా చూస్తే కానీ మీ యొక్క అది ఎంత బాగుందా అని చెప్పేసి మీరే అనుకుంటారు. నాకైతే అలాగే అనిపించిందండి. మీరు కూడా ట్రై చేయండి. బేగం బజార్లో ఇక్కడ ప్రతి ఒక్క విగ్రహం హైలైట్ అనమాట. రామానుజాచార్యని ఇక్కడ ఉన్నటువంటి విగ్రహం ఏదైతే ఉందో అది చందనంతో తయారు చేశారండి. రామానుజాచార్య విగ్రహం ఎంత బాగుందో కదా కొట్టించినట్టు. అలాగే క్రికెట్ ప్లేయర్గా వినాయకుడిని తయారు చేయడం అనేది జరిగిందనమాట. డాన్స్ చేస్తున్నట్టుగా, ఇట్లా సింహాసనం అధిష్ఠించినట్టుగా చూసారు కదా. ఇక్కడ ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క హైలైట్ అనమాట. అసలు చూస్తుంటే రెండు కన్నులు కూడా సరిపోవండి, అంత బాగుంది. ఇక్కడ ఇంకొకటి ప్రత్యేకత చూసారా, ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం కూడా కరెన్సీ తోటి మనకు అట్రాక్ట్గా డెకరేషన్ అనేది చేయడం జరిగిందనమాట. లోపల మొత్తము 200 నోట్లు, 500 నోట్లు, 50 నోట్లు, 20 నోట్లు ప్రతి ఒక్కటి కూడా అక్కడ ఆ నోట్లతోటే మొత్తం కూడా కరెన్సీతోనే మొత్తము డెకరేషన్ అనేది చేయడం జరిగిందనమాట.
పైన కానీ చుట్టుపక్కన మొత్తం కూడా చాలా బాగుంది. అక్కడ వినాయకుడు అనేది చూపిస్తాను చూడండి, మీకు కనిపిస్తలేనట్టు నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. ఇక్కడ మొత్తం కూడా అక్కడ ప్రసాదం ఇస్తున్నారు. ప్రసాదం తీసుకున్న తర్వాత నేను చూసారు కదా, ఇక్కడ నోట్లు దగ్గర నుండి చూస్తున్నారా, ఇట్లా దగ్గర నుండి చూపిస్తున్నా మీకు అందరికీ కనిపించాలని చెప్పేసి. ఇట్లా మొత్తం అండి, అసలు ఎంత బాగా డెకరేట్ చేశారంటే నోట్లతోటి, దానికి అసలు ఎంత టైం పట్టిందో అనిపించింది నాకైతే ఇలా అట్రాక్టివ్గా అంత డెకరేషన్ చేయడానికి కూడా. ఇట్లా ఒక్కొక్కటి కూడా ఒక్కొక్క ప్రత్యేకతతోని అక్కడ బేగం బజార్లో ఉన్నాయండి. మీరు వీలైతే ఖచ్చితంగా బేగం బజార్కి వెళ్ళి అక్కడ వినాయకులను చూడండి. ఇక్కడ చూసారా పెహల్వాన్ గణేష్, ఇక్కడ చూసారు కదా ఆంజనేయ రూపంలో ఎంత బాగా కనిపిస్తున్నాడు కదా. నిజంగా వినాయకుని రూపాలు ఒక్కొక్క తీరుగా ఎన్ని తీర్లు చేసినా కానీ అందంగానే కనిపిస్తుంది. సో ఈ గంట మోగించే సౌండ్ మా ఇంట్లో నుంచి వచ్చిందండి. నేను పక్క రూమ్లో రీ రికార్డింగ్ చేస్తూ ఉంటే మా వారు హారతి ఇస్తున్నారు అనమాట. సో అది ఆ సౌండ్ వచ్చింది, అందుకే మళ్ళీ నేను కట్ చేసి తర్వాత హారతి తీసుకున్న తర్వాత మళ్ళీ ఈ రీ రికార్డింగ్ అనేది స్టార్ట్ చేసినాను. ఇక్కడ గణేష్ని చూసారు కదా, శ్రీరాముని రూపంలో అయోధ్యలో ఉన్నటువంటి శ్రీరాముని అవతారం మాదిరిగా ఇక్కడ గణేష్ విగ్రహం అనేది చేయబడింది. మీరు ప్రతిదీ గమనించారో లేదో, ఇక్కడ విగ్రహాలతో పాటు డెకరేషన్ అనేది కూడా చాలా వాల్యుయబుల్గా చాలా వింతగా చేయడం అనేది జరిగింది. ఇక్కడ చూసారా, గరుడ పక్షి రూపంలో వినాయకుడిని రూపొందించడం అనేది జరిగింది. ఇట్లా ప్రతిదండి, ఒకటి ఒకటని కాదు. చూసారు కదా, ఇవన్నీ విగ్రహాలు మళ్ళీ ఒకసారి నేను రిపీట్ చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా వీలైతే మీరు బేగం బజార్కి వెళ్ళి చూడండి, చాలా బాగుంటాయి. ఓకేనా? మరి ఈ యొక్క వీడియో అనేది ఎలా ఉంది, నచ్చిందా? మీకు నచ్చినట్లయితే నాకు ఒక చిన్న కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. అందరికీ కూడా ఆ యొక్క గణేషుని దర్శనం షేర్ చేసి వాళ్ళకి కూడా ఈ యొక్క దర్శనాన్ని మీరు ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఓకేనా? మరి నా వీడియోస్ ఎలా ఉన్నాయో ఒక చిన్న మాట రూపంలో కామెంట్ పెట్టండి, అంతే.